పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో పటాన్చెరులో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథులుగా హాజరైన మంత్రి పోటెం చైర్మన్ వి గీతా భూపాల్రెడ్డి గారు, నర్సాపూర్ శాసనసభ్యులు శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు, మాజీ మహబూబాబాద్ ఎంపీ మాలోత్ కవిత, తెలంగాణ రాష్ట్ర మాజీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సుమిత్ర ఆనంద్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి మంజుశ్రీ జయపాల్, నూట పదకొండవ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శరెడ్డి గారు, పలువురు ప్రముఖులు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న ప్రముఖ మహిళలను గౌరవించిన కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మంగళవారం నాడు డివిజన్ పరిధిలోని జీహెచ్ఎంసీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నందు ప్రత్యేక అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
మహిళలకు పెన్షన్ కానివ్వండి, she teams, Kalyana Lakshmi, ఇట్లా ప్రతి ఒక్క పథకం కూడా మహిళల కోసం కేసీఆర్ గారు ఎప్పుడో ఆలోచించిండ్రు. మనం ఆ డిఫరెన్స్ గమనించుకోవాలి. ఎందుకంటే మనము ఒక
అని చెప్పేసి ఆ రోజు ఓటు హక్కు కూడా ఇవ్వనటువంటి పరిస్థితిలో ఓటు హక్కు గురించి ఉద్యమించినటువంటి ఉద్యమమే ఈనాటి అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నాంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఏర్పాటు ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు ఏంటి అని చెప్పేసి ఆలోచన చేయడానికే ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి కేవలం మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి ఒక్కరోజు అందరినీ పిలుచుకుందాం, సన్మానం చేసుకుందాం, మిగిలిన మూడు వందల అరవై రోజులు మర్చిపోదాం అంటే మాత్రం సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి నిత్యం మహిళ లేని ఏ కార్యక్రమం కూడా జరగదు. ఎందుకంటే మన సృష్టికి మూల కారణం మహిళ. మరి మహిళ లేకుండా ఇంట్లో ఎటువంటి కార్యక్రమం జరగదు. ఈ రోజు ఇంకా కూడా ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి కొంతమందిని మనము స్మరణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వంటింట్లోకి పరిమితమైనటువంటి మహిళలను మరి ఆ రోజు బయటికి రాలేటువంటి సమయంలో కూడా మరి తన యొక్క బలాన్ని, తెలివిని, శక్తిని ఉపయోగించుకొని మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వారు మన రాణి రుద్రమ గారిని గుర్తు తెచ్చుకోవాలి, సరోజిని నాయుడు గారిని గుర్తు తెచ్చుకోవాలి, మరి కల్పన చావ్లా గారిని గుర్తు తెచ్చుకోవాలి. వారంతా కూడా ఇంట్లో రానియకుండా కూడా బయటకు వచ్చి మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు మనకి ఈరోజు ప్రతి మహిళ కూడా స్ఫూర్తిదాయకులు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఈ రోజు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే చాలా చట్టాలు తీసుకొని రావడం జరిగింది. ఆ చట్టాల ద్వారా మరి మహిళలు ఈరోజు చదువుకోగలుగుతున్నారు, అందొచ్చినటువంటి అవకాశం ఉపయోగించుకొని మరి ఆకాశమే అడుగుగా మరి ఆ విధంగా వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మరి ఈరోజు మహిళలు ఉపయోగించుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అందుకనే ఈరోజు ఈ రంగం ఆ రంగం అని కాదు, ఆకాశంలో పైలట్ అన్నా మరి నేవీకి సంబంధించినటువంటి పైలట్ అయినా కూడా మరి ఈరోజు ఆర్మీలో కూడా మహిళలు ఉన్నారు అని చెప్పేసి నేను తెలియజేస్తాను. వచ్చినట్టంటే ఎవరైనా కానీ కష్టపడింది ఏది కూడా రాదు. మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎక్కడ దారుంటే అక్కడ వెతుక్కొని మనం ముందుకెళ్ళి కష్టపడితే అన్నిట్లో విజయం మనదే. కానీ మనం కూర్చున్న చోటు దగ్గరకు అన్నీ రావాలంటే ఏది కూడా సాధ్యం కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ విధంగా వచ్చినటువంటి అవకాశాన్ని మన మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతాను.
మరి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా కూడా మహిళల హక్కుల కోసం మనం పోరాటం చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం యునైటెడ్ నేషన్స్ ఒక థీమ్ ఇస్తారు. ఈ సంవత్సరం ఏం తెలిసిందంటే ఆడపిల్లలు మహిళలకు సంబంధించినటువంటి హక్కులు పరిరక్షణ, అదేవిధంగా వాళ్ళకి సాధికారత, ఈక్వాలిటీ, సమానత్వం పైన ఈ సంవత్సరం అంతా కూడా మనం మరి ఆ కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమానత్వం విషయానికి వచ్చినట్టయితే మరి పురుషుల్ని ప్రథమ పౌరులుగా గుర్తిస్తా ఉన్నారే తప్ప ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా మహిళల్ని మరి ప్రథమ పౌరులుగా గుర్తించట్లేదు, సెకండ్ సిటిజన్ గానే గుర్తిస్తా ఉన్నారు. ఆ సమానత్వం సాధించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క ఇదే విధంగా మనము సమానత్వం కోసం పోరాడుతుంటే మరి లింగ వివక్ష అనేది మనం అనుకునేది ఏంటంటే రెండు వేల యాభైయో అరవైకో సమానత్వం వస్తుందని, కానీ జరుగుతున్నటువంటి అలక్ష్యం వల్ల రెండు వేల ఒక వంద యాభై సంవత్సరాల్లో కూడా ఈ లింగ వివక్ష అనేది పోదు, ఈక్వాలిటీ రాదు అని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. కాబట్టి మనందరి బాధ్యత ఏంటంటే సమానత్వం కోసం కృషి చేయాలి. సమానత్వం ఎట్లా వస్తుంది? సమాజంలో మార్పు రావాలని కోరుకుంటాం, కానీ సమాజంలో మార్పు రావాలంటే ఆ మార్పు మరి ఎక్కడి నుంచో రాదు, ఆ మార్పు మన నుంచి నుంచే మొదలు పెట్టాలి. మన పిల్లలు, ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానత్వంగా పెంచాలి. వారికి నువ్వు పెద్ద నేను చిన్న అనేది తెలియకుండా అందరినీ సమానంగా పెంచినప్పుడే ఆ ఒక మార్పు వస్తుంది. మహాత్మా గాంధీ గారు అన్నారు, మార్పు చూడాలి అంటే అది మన నుంచే మొదలు కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆడ మగ సమానం అని చెప్పేసి మనం సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా అది మన ఇంటి నుంచే ప్రారంభించాలి. ఆడపిల్లల్ని మగపిల్లల్ని గౌరవించే విధంగా, వారి యొక్క భావాలను గుర్తించే విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఈరోజు నిజంగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా భయం వేస్తాను. ఒకప్పుడు ఏంటంటే కేసీఆర్ గారి నాయకత్వంలో మహిళలకు పెద్ద రక్షణగా ఉండే, వారు ఒక రక్షణ కవచంగా మహిళా పక్షపాతిగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనం మా కవిత గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది, కళ్యాణ లక్ష్మి ఆడపిల్ల పెళ్ళి అయితే బాధపడేటువంటి పరిస్థితి, బరువు అని చెప్పేసి భావించేటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు ఒక లక్ష రూపాయలు ఇచ్చి మనల్ని ఆదుకుంటున్నారంటే అది కేసీఆర్ గారు ప్రభుత్వం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఆడపిల్ల చదువుకోవాలి, చదువుకుంటేనే మరి తన కాళ్ళపైన తను నిలబడగలుగుతుందన్న ఒక ఆలోచనతోని మనకు చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొని రావడం జరిగింది. మొన్న నేను కూడా వింటా ఉన్నాను, కేసీఆర్ గారు ఒక మీటింగ్ వెళ్ళేటప్పుడు మరి జనాల నుంచి ఇద్దరు ఆడపిల్లలు లేచి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడిగితే, సరే ఏం ప్రాబ్లమో రండి అని చెప్పేసి వేదిక పై నుంచి పిలిచి అడిగితే ఆ పిల్లలు చెప్పినట్ట, సార్ మీరు పెట్టినటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో మేము చదువుతా ఉన్నాం, కానీ మా ఇప్పుడు టెన్త్ అయిపోతుంది, మాకు తల్లి లేరు, తండ్రి లేరు, చూసుకునేటువంటి వాళ్ళు లేరు, దీన్ని మీరు ఇంటర్ డిగ్రీ దాకా చేస్తే మాకు ఇక్కడ రక్షణ ఉంటుంది, మేము చదువుకోగలుగుతామని చెప్పేసి చెప్పినప్పుడు కేసీఆర్ గారు ఇమీడియట్ గా రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ కూడా ఇంటర్ డిగ్రీ కాలేజెస్ గా కూడా ఎన్హాన్స్ చేసి ఆడపిల్లలకు అండగా నిలబడినటువంటి వారు మన నాయకులు కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఆడపిల్ల మరి డెలివరీకి వెళ్తే కూడా మనకు ఆ డెలివరీకి వెళ్ళేటువంటి బస్సు కూడా ఫ్రీగా ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి నిలబడేది మన కేసీఆర్ గారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకటి ఒకటి కనుమరుగవుతుంది. ప్రభుత్వంలోకి వస్తే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. వస్తున్నాయా ఇక్కడ ఎవరైనా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? రానటువంటి వాళ్ళ చేతులు ఎత్తండి, వచ్చేటువంటి వాళ్ళ చేతులు తీసి. ఎవరికి రాలేదా? మరి పక్కన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంతే ఎన్నో మాటలు చెప్పడం జరిగింది. ఈ రోజు నిన్నటికి నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా అన్ని అబద్ధాలే చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి తప్ప మహిళలకు నిజంగా చిత్తశుద్ధితో ఏదైనా కార్యక్రమం చేయాలి, ఆర్థికంగా వాళ్ళని ముందుకు తీసుకురావాలి అనే విషయం మాత్రం ఒక్క మాట కూడా కరెక్ట్ గా చెప్పలేదు.